Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రకాశం జిల్లా నూతన ఎస్పీగా ఏఆర్ దామోదర్ నియమితులయ్యారు. రాష్ట్రంలో నూతన ప్రభుత్వం కొలువుదీరిన నేపథ్యంలో ప్రభుత్వం చేపట్టిన బదిలీలు, నియామకాలలో ప్రకాశం జిల్లా ఎస్పీ బదిలీ అయ్యారు. ఎన్నికలకు ముందు అప్పటి ఎస్పీ మల్లికా గార్గ్ బదిలీ తర్వాత పరమేశ్వర్ రెడ్డి రావడం, ఆయనపై ఆరోపణలు రావడంతో ఎన్నికల సంఘం జిల్లా ఎస్పీగా సుమిత్ సునీల్ను నియమించింది. కొత్త ప్రభుత్వం కొలువుదీరిన సందర్భంగా జిల్లా నూతన ఎస్పీగా జిల్లా పోలీసు శిక్షణాలయంలో ప్రిన్సిపాల్గా బాధ్యతలు నిర్వహిస్తున్న ఏఆర్ దామోదర్ను ప్రభుత్వం నియమించింది. దామోదర్ రెండు వేల ఏడులో డీఎస్పీగా పోలీసు శాఖలో చేరి సేవలు అందించారు. ఒంగోలు శిక్షణ డీఎస్పీగా బాధ్యతలు నిర్వహిస్తూ తన నాయకత్వంలో హైవే కిల్లర్ మున్నాభాయి చేసిన వరుస హత్యల కేసు ఛేదించారు. జిల్లాలోనే కాకుండా పొరుగు రాష్ట్రాలలో సంచలనం సృష్టించిన వరుస హత్య కేసులో అప్పటి పోలీసు అధికారులు, సిబ్బంది సహకారంతో కిల్లర్ మున్నాభాయిని అత్యంత చాకచక్యంగా ఒంగోలు అరవై అడుగుల రోడ్డులో ఒక ప్రైవేటు లాడ్జ్ కేంద్రంగా చేసుకుని నేర సామ్రాజ్యాన్ని నడిపి హైవేపై భారీ లారీలను ఇనుము లోడ్తో సహా దోపిడీ చేసి అమాయకులైన లారీ డ్రైవర్లు, క్లీనర్లను హత్య చేసి ఒంగోలు, మద్దిరాలపాడు, చదలవాడ సమీపంలోని గుండ్లకమ్మ నది ఒడ్డున పూడ్చిపెట్టిన కేసులో మున్నాభాయ్ అతని ముఠా ఆటను సిబ్బందితో కలిసి ఆట కట్టించి జైలుకు పంపారు. మార్కాపురంలో శిక్షణ డీఎస్పీగా బాధ్యతలు నిర్వహించారు. తర్వాత తూర్పుగోదావరి జిల్లా ఎస్పీగా, కరోనా సమయంలో కర్నూలు జిల్లా ఎస్పీగా పనిచేశారు. కొంతకాలం విజయనగరం జిల్లా ఎస్పీగా బాధ్యతలు నిర్వహించారు. తదనంతరం ఒంగోలు పోలీసు శిక్షణ కళాశాల ప్రిన్సిపాల్గా బాధ్యతలు స్వీకరించారు. ఇప్పుడు జిల్లా ఎస్పీగా నియమించబడ్డారు.